దేవో యది పితా జాతః శుభకర్మానుయోగతః తస్యాన్నమమృతం భూత్వా దేవత్వేప్యనుగచ్చతి. వాయుత్వే నాగరూపేణ పిశాచేరుతిరం భవేత్. అమిషం రాక్షసత్వే తు అన్నం మానుషే భవేత్. పెద్దల పండుగ కాబట్టే ఇది పెద్ద పండుగ అనుకున్నాం. పెద్దలైనటువంటి వాళ్ళు అంటే పితృదేవతలుగా ఎవరైతే ఈ లోకం నుంచి మన యోగక్షేమాలని నిరంతరం పరిశీలించి పరీక్షించి చూశారో వాళ్ళు ఆ లోకానికి వెళ్ళి పితృదేవతలైనప్పుడు వాళ్ళకి ఈ రోజున వాళ్ళని స్మరిస్తూ వాళ్ళు చేసిన సేవలన్నింటినీ నిరంతరం మననం చేసుకుంటూ వాళ్ళకి నైవేద్యాలని పెట్టుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి పర్వదినం sankranti రోజు. ఇక్కడ ఏదో మనం చేస్తే నీళ్ళలా వదిలేస్తే వాళ్ళకి పెడతాయా అనుకోకూడదు. ఈ రోజున కానీ నిజంగా ఈ తిలాంజలి అంటే నువ్వులని నీళ్ళని మంత్రపూర్వకంగా ఇలా కుడి బొటనవేలు ఈ తర్జని అంటే చూపుడు వేలు మధ్యగా విడిచినట్లయితే అది పితృస్థానం కాబట్టి ఆ వెళ్ళినటువంటి నీళ్లు అక్కడికి వాళ్ళకి చెంది తీరుతాయి. ఎలా? అలాగే పిండ ప్రదానాన్ని చేసేటటువంటి శ్రోత్రియులు కూడా ఉంటారు ఈ రోజున. పండుగ నాడు తద్దినమా అనుకోకూడదు. పెద్దలైనటువంటి వాళ్ళని తలుచుకుని చేసేటటువంటి విధానం ఎలా? దేవో యది పితా జాత, తల్లి తండ్రి మన దురదృష్టవశాత్తు మరణించి పితృలోకానికి వెడితే దేవో యది పితా జాత, వాళ్ళు చేసినటువంటి శుభకర్మానుసారత, వాళ్ళు చాలా చాలా మంచి పనులు, దేవాలయాలు కట్టించడం, బావుల్ని తవ్వించడం, దేవాలయాలు కట్టడంలో విరాళాలని ఇచ్చి సహాయపడడం, నిత్య ధూప దీప నైవేద్యాలకి విరాళాలను ఇవ్వడం, అన్న సంతర్పణలు చేయడం, ఇటువంటివన్నీ చేసి దేవ యది జాత, వాళ్ళు దేవలోకంలో కానుంటే తస్యాన్నమృతం భూత్వా దేవత్వేప్యనుగచ్చతి.
మనం పెట్టేటటువంటి ఆ పిండాలు, మనం ఇచ్చేటటువంటి ఈ జలతర్పణాలు వాళ్ళకి దేవలోకానికి అమృత రూపంగా పెడతాయి. దేవతలు అమృతాన్నే స్వీకరిస్తారు కాబట్టి మనం పెట్టేటటువంటిది మామూలు ఆహారమే అయినా అమృత రూపంగా అక్కడికి వెళ్ళి చెందుతుంది అని తెలియచేస్తోంది ధర్మశాస్త్రం. వాయుత్వే నాగరూపేణ, ఒకవేళ వాళ్ళు నాగ దురదృష్టవశాత్తు పాముల లోకంలో కానీ వెళ్ళినట్టయితే వాయుత్వే వాయు రూపంతో వాళ్ళకి పెడతాయి. పాములు గాలిని పీల్చి జీవించగలవు కాబట్టి ఎక్కువసేపు ఇది వాయు రూపంగా అక్కడికి పెడతాయి. పిశాచే రుధిరం భవేత్, పరమహీనమైన దారుణమైన హేయమైన కృత్యాలని కానీ చేసి పిశాచ రూపాన్ని ఎత్తితే ఎవరైనా వాళ్ళ పిల్లలు కానీ పంపించేటైతే పిశాచే రుచిరం భవేత్, రక్తరూపంగా వెళ్ళి వాళ్ళకి చెందుతుంది. అంతేకాదు, ఆమిషం రాక్షసత్వేతు, ఘోరమైన రాక్షస కృత్యాలన్నింటినీ ఈ భూలోకంలో వాళ్ళు జీవించినంతకాలము చేసి అక్కడికి రాక్షస రూపాన్ని కానీ ఎత్తి ఉన్నట్టయితే ఆమిషం మాంసరూపంగా చెందుతుంది మనం పెట్టేటటువంటి ఆహారం ఈ జలం. మనుషే, ఒకవేళ వాళ్ళు మనుష్యులుగానే మరో చోట జన్మించి ఉన్నట్లయితే అన్నం మానుషే భవేత్, అన్న రూపంగా మనిషి అయినటువంటి వానికి అక్కడ ఉన్నటువంటి వానికి చెందుతుంది. అంటే ఎక్కడో మనుష్య రూపంలో జన్మ ఎత్తిన వానికి చెందుతుంది. ఈవేళ ఏ విధంగానూ అన్నం దొరకదు మనకి అని అనుకునేటటువంటి స్థితిలో ఏ ఎడారిలోనో లేదో ఎక్కడో వాహనం ఆగిపోయో ఒక స్థితిలో ఉన్న సందర్భంలో మనకి అకస్మాత్తుగా అన్నం లభించింది అంటే అదే దానికి కారణం. ఈ పెట్టినటువంటి ఆహారం అక్కడికి చేరి అక్కడి నుండి అన్నరూపంగా చెందింది అని అర్థం చేసుకోవాలి. మనం ఇక్కడ పెట్టినటువంటి ఏ ఆహారం అయితే ఉందో పిండ రూపంగా, ఏ జలమైతే తిల రూపంగా అంటే నువ్వుల నీటి రూపంగా ఇక్కడి నుంచి మంత్రపూర్వకంగా పంపామో అది వాళ్ళకి సక్రమంగా చేరుతుంది తప్ప చేరదు అనే మాట ఉండనే ఉండదు. మహానుభావులైనటువంటి వారు కంచి కామకోటి పెద్దస్వామి వారు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వాముల వారు ఓ మాట చెప్తూ ఉండేవారు ఆయన ఉపన్యాసాల్లో. ఇక్కడ మనం మనీ ఆర్డర్ అనేటటువంటి పేరిట తపాలా కార్యాలయంలో రూపాయలలో కాని ధనాన్ని మన పుత్రుడు ఎక్కడో అమెరికాలోనో మరో చోట ఉన్నట్టయితే వాడికి పంపితే మనం పంపిన రూపాయలుగా వాడికి చేరదు. ఆ దేశానికి సంబంధించిన ద్రవ్యం ఏ విధానంగా ఉంటుందో అలా వెళ్ళి చెందినట్టే ఇక్కడ మనం శ్రద్ధ భక్తులతో పెట్టినటువంటిది చక్కగా వాళ్ళకి ఆ ఆ రూపాల్లో చేరుతుంది. దేవరూపంలో ఉంటే అమృత రూపంగా, పాము జన్మ ఎత్తితే వాళ్ళకి వాయు రూపంగా, పిశాచి జన్మ ఎత్తితే రక్తరూపంగా, రాక్షస జన్మ ఎత్తితే మాంసరూపంగా, మనుష్య జన్మ ఎత్తితే ఆహార రూపంగా చెందుతుంది. కాబట్టి తప్పక శ్రాద్ధాన్ని పెట్టవలసిందే. ఈ తిలాంజలి అంటే నువ్వులతో నీళ్ళని అలా విడవలసిందే వాళ్ళని స్మరించుకుని. యోగక్షేమౌ విధాస్యత అలబ్ధస్య లాభో యోగ. లేనిది ఏది వచ్చిందో దాన్ని యోగం అంటారు. లబ్ధస్య పరిపాలనం క్షేమ. ఉన్నదాన్ని రక్షించుకోవడం ఏదైతే ఉందో దాన్ని క్షేమం అంటారు. అందుకనే ఎవరైనా కనిపించినట్లయితే క్షేమంగా ఉన్నారా అని అడుగుతారు. అంటే నిన్న మీరు క్షేమంగా కనిపించారు, ఆ క్షేమంగా ఉండే తనాన్ని పరిపాలనం క్షేమ, రక్షించుకుంటున్నారు కదా, ఇంకా ఆ క్షేమంగా ఉండే ఆరోగ్యకర విధానాన్ని అలా జాగ్రత్తగా ఉంచుకుంటున్నారు కదా అని అర్థం. అలబ్ధస్య లాభో యోగ, లేనిది ఏది కొత్తగా వచ్చిందో అది యోగం. వాడికి ఈ మధ్య ధనయోగం పట్టిందయా, పుత్రయోగం, గృహయోగం అంటారే. అంటే లేనిది ఇంతకుముందు గృహం ఇప్పుడు వచ్చింది. పుత్రయోగం అంటే సంతానయోగం, ఇంతకుముందు సంతానం లేదు, ఇప్పుడు లభించింది, ఇది అర్థం. అటువంటి ఆ విధమైన యోగ క్షేమాలని మన గురించి ఆలోచించి అక్కడికి వెళ్ళి కూడా మన గురించి ఆలోచించేటటువంటి ఉత్తములు పితృదేవతలు. కాబట్టి వాళ్ళని ఆరాధించుకోవలసినటువంటి రోజు, వాళ్ళని స్మరించుకోవలసినటువంటి రోజు ఇదిగో ఈ sankranti రోజు. మరో విశేషం కూడా ఉంది. ఎప్పటికప్పుడు మనం మర్చిపోకుండా ఉండేందుకని అమావాస్య వస్తుంది ఆశ్వేజ మాసంలో, చిట్ట చివరి రోజు ఆశ్వేజ అమావాస్య, దాన్నే దీపావళి అంటారు. ఆ రోజు కూడా పితృదేవతల్ని ఆరాధించుకోవలసిన రోజే, ఇలా చేయవలసినటువంటి రోజే. అంతేకాదు, భాద్రపద మాసంలో పూర్ణిమ వెళ్ళిన మరు రోజు నుండి భాద్రపద అమావాస్య పదిహేను రోజులు కూడా పితృపక్షాలనే పేరిట పదిహేను రోజుల పాటు ఆ పితృలోకాల్లో ఉండేటటువంటి వాళ్ళని ఆరాధించుకోవలసినటువంటి రోజు. అంతటి ఉత్తమమైనటువంటి ఆ పదిహేను రోజులు, దీపావళి రోజు, ఇదిగో ఈ సంక్రమణం రోజు అమోఘమైనటువంటివి. ఇక్కడ మరో విశేషాన్ని చెప్పాలి. ఈ sankranti నాడు ఏ ఏ దానాలను ఇయ్యాలి అని. గో భూ తిల హిరణ్య ఆజ్య గుడ వస్త్రాణి గోధుమా రౌప్యం లవణమిత్యాహు దశ దానాని కీర్తితా. గో గోవుని దానం చేయొచ్చు అవకాశం కానింటే. అంతేగాని గోదాన ప్రత్యామ్నాయ తుభ్యమహం సంప్రదదే నమమ అని పదకొండు రూపాయలు, యాభై రూపాయలు, నూట ఒక్క రూపాయలు ఇచ్చేస్తే అది తప్పు నిజానికి. ఎందుకంటే గోవుని దానాన్ని చేస్తున్నానని మనం చెప్తున్నాం, గోవుని ప్రతిగ్రహిస్తున్నానని స్వీకరిస్తున్నానని అతను చెప్తున్నాడు.
ఈ చెప్పేవాడు అబద్ధం, తీసుకునేవాడు అబద్ధం ఆడుతూ ఈ నూట ఒక్క రూపాయలు, యాభై ఒక్క రూపాయలు, పదకొండు రూపాయలు ఇస్తే అది తప్పు. అట్లాంటి దానాన్ని చేయకూడదు. నేను గోదానం చేయలేనటువంటి స్థితిలో ఉన్నాను కాబట్టి గోదానాన్ని చేయగలిగిన శక్తిని నాకు ఇప్పించు, తప్పక గోవునిస్తానని మొక్కుకున్నట్టయితే గోవుల్ని ఇయ్యగలిగిన శక్తి సామర్థ్యాలు పరమేశ్వరుడు ఇస్తాడు. భాగవతంలో వసుదేవుడు కారాగారంలో ఉన్నటువంటి సందర్భంలో కృష్ణుడు అక్కడ పుడితే, ఇప్పుడు గోదానాన్ని ఇయ్యగలిగిన శక్తిమంతుణ్ణి నేను కాదు, కారాగారంలో ఉన్నాను. నేను కారాగారం నుంచి యువతలకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ పేరుని తలుచుకుంటూ నాకు ఈ విధమైన సంతాన యోగం లభించిన కారణంగా గోవుల్ని ఎన్ని కావలిస్తే అన్నీ దానం చేస్తాను, ఆ అవకాశాన్ని ఇప్పించని పరమేశ్వరుని మొక్కుకున్నాడు వసుదేవుడు. మనం కూడా అలా చేసుకున్నటువంటి రోజున నిశ్చయంగా ఆ గోదానం చేయగలిగిన శక్తిని భగవంతుడిస్తాడు. అంతేగాని ఆ విధంగా ఈ పని మాత్రం చేయకూడదు. గో భూ, భూ అంటే భూమిని దానం చేయడం. ఒక వ్యక్తి ఆరాధ్యుడు, గొప్పగా పూజింపదగినవాడు, గొప్పవాడు, శ్రోత్రియుడు, మంచి నిష్ట కలిగినవాడు, ఖచ్చితంగా మనం ఇచ్చేటటువంటి భూమిలో నివసిస్తాడు ఇల్లు కట్టుకుని అనే నమ్మకం ఉన్న సందర్భంలో అతనికి ఇల్లు కట్టుకునేందుకు సరిపోయినంతటి భూమిని దానం చేస్తే అది నిజమైన భూమి. మనం ఇచ్చినటువంటి భూమిని మూల్యం పెరగగానే అమ్ముకునే విధంగా ఉండేటటువంటి ఆలోచన కలిగిన వానికి దానం చేస్తే దానం చేసిన వానికి, దానాన్ని స్వీకరించిన వానికి కూడా సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి పాపం కలిగే కారణం అవుతుంది. కాబట్టి తెలిసి తెలిసి భూమిలో ఉండనటువంటి వానికి దానం చేయడం నేరం. ఆయన అంతటి శ్రద్ధాభక్తులతో ఇచ్చిన తర్వాత అమ్ముకోవడం మరింత కంటే గొప్ప నేరం, అది సరికాదు. గో భూ ఖచ్చితంగా నేను ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉంటాను అని ప్రతిజ్ఞ చేసిన తర్వాత భూ దానాన్ని చేయడం మంచిది. ఇల్లు కట్టుకునేందుకు సరిపోయినంత మాత్రమే దానం చేయాలి తప్ప సగం ఇవ్వడం సరికాదు. తిల తిలదానం ఎంత గొప్పదో ఆలోచించాలి. నాకు సంబంధించిన అపమృత్యువు అంటే ప్రమాదం వల్ల కానీ, వ్యాధి వల్ల కానీ, సహజంగా రాకూడనటువంటి కాలంలో ఏదో కారణంగా వచ్చేటటువంటి మరణం కానీ తప్పక తొలగిపోవుగా కానీ అభిప్రాయంతో తిలదానాన్ని, నువ్వుల్ని దానం చేయడం ఏదైతే ఉందో దాన్ని తిలదానము అంటారు. బ్రాహ్మణుడు ఎంతటి ధైర్యం కలిగిన వాడో, గుండె ధైర్యం కలిగిన వాడో ఆలోచిస్తే తెలుస్తుంది. ఎందుకని యమాయ ధర్మరాజాయ మృత్యవేశ అంతకాయ చ ఔదుంబరాయ దధ్యాయ నీలాయ పరమేష్ఠినే అని చదువుతూ యమునికి సంబంధించిన శ్లోకాన్ని, ఈ తిలదానాన్ని మా ఇంట్లో ఉండే అందరు కుటుంబ సభ్యులకి ఏ విధమైన అపమృత్యువు రాకుండా ఉండాలని నీకు దానం చేస్తున్నానని దోషిని ఆయన చేత పట్టించి చేతిలో ఒక కుందెని పెట్టి కుందె నిండుగా నువ్వుల నూనె పోసి వత్తి వేసి వెలిగించి ఆ వెలిగించబడ్డటువంటి దీపాన్ని ఆయనకి దానంగా ఇచ్చి దీపాన్ని పక్కన పెట్టాక తిలల్ని చేతి నిండుగా పోసి దానం చేయడం అంటే దాన్ని గ్రహించడానికి ఎంత గుండె ధైర్యం ఉండాలి. గ్రహించినటువంటి దోషాన్ని పోగొట్టుకోవడం కోసం ఎన్ని సహస్రాల గాయత్రి మంత్రాన్ని నిష్ఠతో ఆయన జపించుకోవాలి. మన కుటుంబానికి శ్రేయస్సు కలిగించడం కోసం అంత గుండె ధైర్యంతో వచ్చి గాయత్రి మంత్ర అనుష్ఠానానికి వెరవకుండా వచ్చాడంటే ఆయనకు మనం నమస్కరించాలా, ఆయన్ని తక్కువ చేయాలా? ఒక్కసారి ప్రేక్షకులు ఆలోచించుకోగలగాలి. గోభూతిల హిరణ్య, హిరణ్యం అంటే బంగారం. ధనాన్ని కూడా కొందరు ఇస్తూ ఉంటారు, బంగారాన్ని ఇవ్వచ్చు. బంగారాన్ని ఇచ్చేటటువంటి సందర్భంలో ఆ బంగారాన్ని ఆయన ఖచ్చితంగా వాడేటటువంటి విధంగా ఉపయోగించుకునేదే ఇవ్వాలి తప్ప ఆ బంగారాన్ని ఎవరికో దానంగా ఇవ్వడమో ఏ పిల్లిలోనో చదివించడమో కాకుండా చూసుకోవాలి. తానే ఈ హిరణ్యాన్ని ధరించాలి. అలా ఆయన చేత ప్రతిజ్ఞ చేయించుకుని హిరణ్యం బంగారాన్ని దానం చేయాలి. ఉదాహరణకి వాళ్ళ ఇంట్లో కూతురు పెళ్ళి అవుతోందని అనుకుందాం, ఈయనకి దానం చేస్తే ఆయన ఆ కూతురికి లోలకలో ఏదో చేయించారనుకోండి, శాశ్వతంగా కనిపిస్తూ ఉంటుంది. గోభూతిల హిరణ్య ఆజ్య, ఆవునేతిని చక్కనైనటువంటి రాగి పాత్రని తీసుకుని ఆ రాగి కలశం నిండుగా ఆవునేతిని పోసి ఆవునేతిని సూర్యుడు ఉదయించి అమోఘంగా sankranti నాడు కనిపిస్తూ ఉంటే ఆయన సాక్షిగా దానం. ఈ అన్ని దానాలు కూడా అలాగే చేసేవి. అలా చేస్తే ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యుడు ఈ ఇచ్చేటటువంటి దానాన్ని స్వయంగా చూసి దానం చేసిన దాతకి, దానాన్ని స్వీకరించిన ప్రతిగ్రహీతకి కూడా సంపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగిస్తాడు సూర్యుడు. గోభూతిల హిరణ్య ఆద్య గుడ, గుడమంటే బెల్లం. బెల్లాన్ని దానం చేయడం చాలా గొప్ప విషయం. శరీరంలో ఇనుము ధాతువుని వృద్ధి పొందించేది, బుద్ధికి శక్తిని కలిగించేటటువంటిది గుడం బెల్లం. అంచేతనే వినాయకుడికి బాగా ఇష్టమైంది బెల్లం ముక్క అని చెప్తారు. వినాయకుడికి బెల్లం ముక్క ఇష్టం అనేది సరైనటువంటి మాట కాదు. వినాయకునికి నైవేద్యాన్ని పెడుతూ ఉన్న వంకతో మనలో ఉండేటటువంటి ఇనుము ధాతువుని తగ్గించుకోకుండా ఉండేలా శరీరాన్ని శక్తిమంతం చేసుకునేందుకు రక్త వృద్ధికి ఉపయోగపడేటటువంటి దినుసు ఈ బెల్లం. అటువంటి బెల్లాన్ని దానం చేయడం, అలాగే గ్రహదోషం తొలగేందుకు కూడా బెల్లాన్ని దానం చేస్తారు కాబట్టి ఆ గ్రహదోషం తొలగడానికి బెల్లాన్ని దానం చేయొచ్చు. ప్రాచీనులు ఎంత గొప్పవాళ్ళంటే అందరూ గోదానం, భూదానం, హిరణ్యదానం అంటే బంగారపు దానం చెయ్యలేరు కాబట్టి బాగా ఆలోచించి ఎవరికి ఏది సరిపోతుందో అలాంటి దానాన్ని ప్రత్యేకంగా ఉటంకిస్తూ నీకు అవకాశం ఏదుంటుందో దాన్ని చేసుకొని తెలియచేశారు.
అంచేతనే యథాశక్తి తుభ్యం అహం సంప్రదదే న మమ, నా శక్తికి మించకుండా నీకు దానం చేస్తున్నాను అని దానం చేయాలి. ఎక్కడి నుంచో అప్పు తెచ్చో, లేకపోతే ఎవరి దగ్గర నుంచో కాజేసో, లేక ఇస్తానని ఎగగొట్టేయడమో ఇలాంటి పనులు మాత్రం చెయ్యనే కూడదు, గుర్తుంచుకోగలగాలి. హిరణ్య ఆజ్య గుడ బెల్లం దానం. వస్త్రాణి, వస్త్రం అంటే ఒకటే అవుతుంది. వస్త్రాణి అంటే ధోవతి, పైన ఉత్తరీయం, తృతీయ వస్త్రం అని చెప్పి పూజ చేసే సందర్భంలో కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అన్న తర్వాత చేతిని తుడుచుకునేందుకు ఉపవస్త్రం అని మూడవది ఉంటుంది. ఈ మూడు వస్త్రాలని ఇవ్వాలి, దాన్ని వస్త్రాణి అంటారు. అటువంటి నూతన వస్త్రాలని దానం చేస్తూ ఉండాలి. వస్త్రంలో ఎన్నైతే తంతువులు అంటే ప్రత్యేకంగా దారాలు ఉంటాయో అంతకాలం ఇతడికి ఏ విధమైనటువంటి కష్టము కలుగుదని వేదమంత్రం ఒకటి ఉంది. కాబట్టి అంత భక్తి శ్రద్ధలతో కాని దానాన్ని చేస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తికి అంతకాలము ఆరోగ్యం స్పష్టంగా ఉంటుంది, అనారోగ్య బాధ కలగనే కలగదు. గోధుమా, గోధుమలు సూర్యునికి ప్రీతికరం. సూర్యుడు రెండు విధానాలైనటువంటి రక్షణను మనకు కలగజేస్తాడు. ప్రత్యక్ష భగవానుడైన సూర్యుడు సంక్రమణం రోజున కనిపిస్తూ ఒంటి గంట నలభై ఆరు నిమిషాలకి ఈసారి సంక్రమణం వచ్చింది కాబట్టి సరిగ్గా ఆ సమయానికి సంక్రమణ కాలంలో దానాన్ని కానీ చేస్తూ ఉన్నట్టయితే ఆ భగవానుడైనటువంటి సూర్యుడు అలా చూస్తూ గోధుమ, నాకు ఇష్టమైనటువంటి నవధాన్యాల్లో గోధుమల్ని దానం చేస్తున్నాడయ్యా, చక్కనైనటువంటి రాగి పాత్ర నిండుగా పోసి ఉత్తముడైనటువంటి బ్రాహ్మణునికని ఆనందపడి అనారోగ్యాన్ని పూర్తిగా తొలగిస్తాడు. బుద్ధి లేనితనాన్ని తొలగించి బుద్ధి నిండుగా చక్కనైనటువంటి ఆలోచనను నింపుతాడు. గుడవస్త్రాణి గోధుమా రౌప్యం, రౌప్యం అంటే వెండి. బంగారాన్ని ఇయ్యగలిగిన శక్తి లేదు, అలాగే గోవుని ఇయ్యగలిగిన అవకాశం లేదు, భూమినిచ్చేంత తాహతు లేదు. రౌప్యం వెండిని, వెండిలో ఒక వస్తువుని చక్కగా ఆయన పూజామందిరంలో పెట్టుకుని ఆరాధించుకునేందుకు వీలుగా భగవంతుడికి సంబంధించిన వెండి వస్తువు ఏదైనా ఇచ్చినట్టయితే నిత్యం ఆరాధనలో ఉంచుకుని ఎంత ఆనందపడతాడు ఆయన. రౌప్యం లవణం, లవణం అంటే ఉప్పు. ఉప్పుని దానం చేయడం, ఉప్పు కూడా చాలా గొప్పదైనటువంటి వస్తువు. వ్యక్తికి సంబంధించినటువంటి శత్రుత్వాన్ని తొలగించే అద్భుతమైనటువంటి ద్రవ్యం ఉప్పు. రౌప్యం లవణమిత్యాహు, రౌప్యం లవణం అంటే ఉప్పు. ఈ పది దానాల్ని దశ దానాని కీర్తితా. ఈ పది దానాల్లో ఏది నీకు ఇష్టమైతే అది చేయి, లేదు ఎన్ని శక్తి ఇయ్యగలిగే అవకాశం నీకుంటే, ఎన్నిటిని ఇయ్యగలిగిన అవకాశం ఉంటే వాటిని ఇచ్చుకో.
వీటన్నిటితో పాటు చేయవలసింది మాత్రం ఈ రోజున తీపి గుమ్మడికాయని కూష్మాండాన్ని దానం చేయాలి. కూష్మాండాన్ని జాగ్రత్తగా చూడండి, భూమి ఆకారంలో ఉంటుంది. ఈ భూమిని నీకు ఇస్తున్నాను అనే అభిప్రాయంతో ఇయ్యడం అని అర్థం. ఏ విధమైనటువంటి పంటలు పండుతున్నాయో, ఏ విధమైనటువంటి ఆహార ధాన్యాలతో పాటు లోహాలన్నీ లభిస్తున్నాయో, ఏ విద్యుత్ లభిస్తుందో భూమి నుండి, ఏ జలం లభిస్తుందో, ఇవన్నీ కూడా నాకు కలిగేలాగా నువ్వు అనుగ్రహించవలసింది అనే అభిప్రాయంతో విష్ణువు యొక్క శిరస్సు మీద ఉండేటటువంటి భూమిని స్వయంగా మనం దానం చేయడం అంటే సాక్షాత్తు విష్ణువుతో సమానమైనటువంటి వాడినిగా ఎదురుగా భావించి ఆయన్ని విష్ణు స్వరూపాయ, నేను స్వయంగా విష్ణువుని అవుతూ దానం చేస్తున్నానని తెలియజేస్తూ భూదేవిని దానం చేసినంతటి శక్తివంతమైన దానంగా దీన్ని పరిగణించారు పెద్దలు. అంచేత తీపి గుమ్మడికాయని ఆ వేళ దానం చేసినట్టయితే సంక్రమణం రోజున విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. ఇవన్నీ దానాల రూపంగా చెప్పారు. ఇటువంటి దానాలని భక్తి శ్రద్ధతో ఇవ్వాలి తప్ప ఈవేళ ఇవ్వకపోతే ఏమైపోతుందో అని అస్సలు ఆ విధంగా చేయనే చేయకూడదు. ఎప్పుడూ కూడా దానాన్ని తిరస్కరణ బుద్ధితో తక్కువ ధనంతో ఇయ్యనేకూడదు. మానివేయడం మంచిది తప్ప ఇచ్చేటప్పుడు మొత్తం భక్తి శ్రద్ధలు ఉండాలి. ఇక పాములాడించేటటువంటి వాళ్ళు మనకు కనిపిస్తారు, కోడి పందాలు వేసేవాళ్ళు కనిపిస్తారు. ఒక్కటి ఆలోచించుకోవాలి, పితృదేవతల్ని స్మరించుకుంటూ వారికి పెద్దలకి చక్కనైనటువంటి నైవేద్యాలని పెట్టుకుంటున్నాం. నేల మీద ముగ్గుల్ని పెట్టుకుని ఖగోళ శాస్త్ర విషయాలు తెలుసుకుంటున్నాం. చక్కగా సీమంతులైన వాళ్ళందరూ కూడా పట్టు వస్త్రాలను ధరించి కనిపిస్తున్నారు. ఇలా లోకమంతా అన్నీ ఆనందంతో ఉంటే కోళ్ళ యొక్క ముక్కుకి ముక్కు ఒకదాన్ని కనిపించి ఆ రెండు పోట్లాడుకుంటూ ఉంటే ఆ రెండు ఖచ్చితంగా చనిపోయేటటువంటి స్థితిని ఏర్పాటు చేసి నెత్తురులన్నీ పారుతూ ఉంటే వాటి యొక్క ఆ పగ, కోపం, ద్వేషం, చచ్చిపోతామనే దుఃఖం వాటికి కలుగుతూ ఉన్నప్పుడు మనం ఆనందిస్తూ ఉండడం అంటే అది ఘోరం, నేరం, దారుణం. అందరూ సుఖంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఇది పండుగ తప్ప మన సౌఖ్యం కోసం, మన ఆనందం కోసం వేటినో చంపడం, వేటినో చంపే విధంగా చేయడం అది ఏమాత్రమూ సరికాదు. ఒకవేళ మాంస ఆహార విధానమే కలిగినటువంటి ఆ కులంలో వంశంలో పుట్టినట్టయితే మాంసాహారం కోసం స్వీకరించడం నేరం కాదు. కానీ ఈ విధంగా వాటిలో పగని ద్వేషాన్ని రగులు కొల్పి మరణించేటటువంటి స్థితిలో విపరీతమైన దుఃఖంతో ఒకటి, విపరీతమైన క్రౌర్యంతో ఒకటి ఉంటే ఆ ఆహారాన్ని స్వీకరిస్తే దానికి ఉండేటటువంటి పగ, ద్వేషం, క్రౌర్యం తిన్నటువంటి వ్యక్తికి లభిస్తుంది. కాబట్టి దాన్ని నిషేధించారు పెద్దలు. కొద్దిగా అర్థం చేసుకుని చూడాలి. రేపటి రోజున bhogi అనే పేరు ఎలా వచ్చిందో, sankranti విశేషం ఏమిటో, kanuma పండుగ నాడు ఏం చేయాలో ఆ విశేషాలు తెలుసుకుందాం. స్వస్తి.